ఇంట్లో హాల్లో అందరూ అలా ఉంటారు. ఇంతలో అక్కడికి పైనుండి అక్షయ్ అలాగే అవని వాళ్ళ పాపను తీసుకొని కిందకి దిగుతూ ఉంటారు. అది లగేజ్తో దిగుతూ ఉండడం చూసి కమల్ అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అవని అక్షయ్ అలా కింద దిగాక వాళ్ళ అత్తయ్య ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా అవని ఇలా లగేజ్తో కిందకి దిగారేంటి, ఎక్కడికి వెళ్తారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అవని అయితే మేము ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాం అత్తయ్య అని చెప్పి అంటుంది. అది విని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళ అమ్మ అయితే ఏంట్రా ఇది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ నేను ఒక తప్పు చేశాను, నాన్నగారు నా ముఖం చూసిన ప్రతిసారి నేను తప్పు చేసిన వాడిలా నాన్నగారికి కనిపిస్తాను, అందుకే ఈ ఇంట్లో ఉండాలని నేను నిర్ణయం తీసుకోలేదు, అందుకే ఈ ఇంట్లో నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దానికి వాళ్ళ నాన్న అయితే ఆపకుండా ఉంటాడు. ఇక అవని అక్షయ్ వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అది అది చూసి కమల్ వాళ్ళైతే ఆపండి ఆపండి అన్నా సరే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఇక వాళ్ళు అలా ఇంట్లో నుండి వెళ్ళిపోవడం చూసి పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.